జై sriram. అందరికీ నమస్కారం. sundarakanda లో ఏడవ రోజు పారాయణం. అలా హనుమంతుడు seetamma దగ్గర సెలవు తీసుకొని ఉత్తర దిక్కుకు వచ్చి లంకాపట్టణానికి రావడం అయిపోయింది. seetamma తల్లి దర్శనం చేయడం అయిపోయింది. ఆ రావణుడికి ఒక మాట చెప్దామంటే ఏమన్నా ప్రయోజనం ఉంటుందేమో కానీ దర్శనం ఇవ్వమని అడిగితే వాడు ఎలాగో ఇవ్వడు. అందుకని వీడికి అత్యంత ప్రియమైన ఈ ప్రమదావనాన్ని, అశోకవనానికి ఇంకొక పేరు ప్రమదావనం, ఈ ప్రమదావనాన్ని నాశనం చేస్తే వాడు నన్ను పిలుస్తాడు అని అనుకొని భీమరూపుడై ఆ అశోకవనం మీద ఎగిరాడు. అప్పుడు ఆయన తొడల వేగానికి అక్కడున్న చెట్లు విరిగిపోయాయి. అలాగే హనుమ చేసిన మహానాదానికి అక్కడున్న పక్షులు గుండెలు బద్దలై కింద పడిపోయాయి. ఆయన అక్కడున్న సరోవరంలో నీళ్ళని బయటకు తోసేశాడు. అలా హనుమ చేస్తున్న విధ్వంసానికి అక్కడున్న రాక్షసులు ఉలిక్కిపడి లేచారు. అక్కడున్న రాక్షస స్త్రీలు seetamma దగ్గరికి వచ్చి, ఈ కోతి చాలా చిన్నగా ఉన్నప్పుడు ఈ చెట్టు మీద కూర్చొని ఉండటం చూశాము, ఆ కోతి నీ దగ్గరికి వచ్చి కిచకిచలాడినట్టు మాకు అనుమానం, ఆ కోతి ఎవరు అని అడిగారు seetamma ని. అప్పుడు seetamma అన్నది, పాము కాళ్ళు పాముకు తెలియాలి, ఆయన రాక్షసుడో వేరొకడో తెలుసుకునే శక్తి నాకెక్కడుంది, ఆయన ఎవరో మీకే తెలియాలి, నాకు తెలియదు అన్నది. అప్పుడు ఆ రాక్షస స్త్రీలు పరుగు పరుగున రావణుడి దగ్గరికి వెళ్ళి, ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మహావానరం ఒకటి వచ్చింది, అది ఇంద్రుడి దూతో, కుబేరుడి దూతో, విష్ణువు దూతో, యముడి దూతో మాకు తెలియదు, అది అశోకవనం అంతా నాశనం చేస్తుంది, కానీ సీత కూర్చున్న శింశుప వృక్షాన్ని మాత్రం అది వదిలిపెట్టింది. అలసట చేత వదిలిపెట్టిందో కావాలని వదిలిపెట్టిందో తెలీదు. అలసట అని అనుకోవడానికైతే వీల్లేదు, ఎందుకంటే ఇంత అశోకవనాన్ని నాశనం చేసిన వానరానికి శింశుప వృక్షాన్ని నాశనం చేయటం పెద్ద లెక్క. అది కావాలనే వదిలిపెట్టింది. నువ్వు ఏ కాంత మీదైతే నీ మనస్సుని కామాన్ని ఉంచావో ఆ సీతతో ఈ వానరం మాట్లాడింది అని చెప్పారు రాక్షసులు రావణుడికి. అప్పుడు రావణుడికి ఎక్కడలేని కోపం వచ్చి ఎనభై వేల మంది రాక్షస కింకరులను పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి అని చెప్పి పంపించాడు. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః hanuman శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. ఈ శ్లోకాలనే జయమంత్రం అంటారు.
ఆ సమయంలో హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చొని ఈ జయమంత్ర శ్లోకాలను చెప్పాడు. రాముడు లక్ష్మణుడు విశేషమైన బలంతో వర్ధిల్లుతున్నారు. ఆ రాముడి చేత రక్షింపబడిన వానర రాజైన సుగ్రీవుడు జయం చేత శోభిల్లుతున్నాడు. అటువంటి రాముడికి దాసానుదాసుడును నేను. నా పేరు హనుమ. నేను యుద్ధంలో వేరుగా ఆయుధాలు వాడను. ఈ రావణుడి సైన్యాన్ని నా అరికాళ్ళ కింద పెట్టి తొక్కేస్తాను. నా పిడి గుద్దులతో చంపేస్తాను. పెద్ద పెద్ద చెట్లతో రాళ్లతో కొడతాను. వెయ్యి మంది రావణాసురులు నా భుజాల కింద ఒక కీటకంతో సమానం. నన్ను ఆపగలిగేవాడు ఈ లంకా పట్టణంలోనే లేడు. seetamma కు నమస్కరించి ఎలా వచ్చానో అలా ఈ సముద్రాన్ని దాటి వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగే మొగాడు ఈ లంకా పట్టణంలోనే లేడు అని జయమంత్రాన్ని చెప్పాడు. అప్పుడు ఆ ఎనభై వేల మంది కింకరుల మూక హనుమంతుడి మీదికి రకరకాల ఆయుధాలను వేశారు. చండ ప్రచండ హనుమంతుడు ఆ తోరానికి ఉన్న ఇనుప పరిగెన ఒకదాన్ని పీకి వాళ్ళందరినీ తోకతో దాంతో కొట్టాడు. కళ్ళు మూసి తెరిసేలోగా అక్కడ ఆ రాక్షసుల మాంసపు ముద్దలు రక్తపు మరకలతో ఆ ప్రాంతం అంతా నిండిపోయింది. మళ్ళీ ఆయన తోరణం ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు ఆయనకి దూరంగా వెయ్యి స్తంభాలతోటి ఒక ప్రాసాదం కనపడింది. అప్పుడు ఆయన ఆ ప్రాసాదం మీదకి ఎక్కి నిలబడి ఒక పెద్ద నాదం చేశాడు. ఆ నాదం వినేసరికి లంకా పట్టణంలోని కొన్ని వేల మంది గుండెలు బద్దలై చెవుల వెంట ముక్కుల వెంట నెత్తురు కారుతూ చనిపోయారు. అప్పుడు ఆయన తొడలు కొట్టాడు. ఆ శబ్దానికి కొంతమంది రాక్షసులు చనిపోయారు. తర్వాత ఆ ప్రాసాదానికి మధ్యలో ఉన్న బంగారు స్తంభాన్ని పీకి గాలిలో గిరగిరా తిప్పితే ఆ వేగానికి అందులోంచి అగ్ని పుట్టి ఆ ప్రాసాదం అంతా కాలిపోయింది. ఆ ప్రాసాదానికి కాపలాగా ఉన్న వంద మంది రాక్షసులను కూడా కొట్టి చంపేశాడు. అప్పుడు ఆయన, మా వానరములలో పది ఏనుగుల బలం కలిగిన వారు, వంద ఏనుగుల బలం కలిగిన వారు, వెయ్యి ఏనుగుల బలం కలిగిన వారు, పదివేల ఏనుగుల బలం కలిగిన వారు, అంతకన్నా ఎక్కువ బలం కలిగిన వారు ఉన్నారు. భూమికి అడ్డంగా ఎగరగలిగే వాళ్ళు, నిలువుగా ఎగరగలిగే వాళ్ళు ఈ భూమండలం అంతటా seetamma కోసం అన్వేషిస్తున్నారు. వాళ్ళెవ్వరూ మిమ్మల్ని విడిచిపెట్టరు. సుగ్రీవుడే లంకలో బయలుదేరి అడుగుపెట్టినాడు. ఈ లంక లేదు, మీరు లేరు, ఆ రావణుడు లేడు. ధర్మాత్ముడైన రావణుడితో వైరం పెట్టుకున్న కారణం చేత మీరందరూ మసైపోతారు అని చెప్పి మళ్ళీ తోరణం మీదకి వచ్చి జయమంత్రం చెప్పాడు. ఎనభై వేల మంది చనిపోయారన్న విషయం తెలుసుకున్న రావణుడు ప్రహస్తుడి కుమారుడైన జంబుమాలిని పంపాడు. గాడిదలు పూడ్చిన రథం ఎక్కి జంబుమాలి యుద్ధానికి వచ్చాడు. అప్పుడు హనుమంతుడు ఆ జంబుమాలి మీదికి ఒక పెద్ద రాయిని విసిరాడు. బాణములతో జంబుమాలి ఆ రాయిని కొట్టి ముక్కలు చేశాడు. తర్వాత హనుమంతుడు ఒక సాల వృక్షాన్ని పీకి విసిరాడు. కానీ ఆ చెట్టు మీద పడకముందే దానిని జంబుమాలి ఖండఖండాలుగా కొట్టాడు. ఆ తర్వాత ఆ జంబుమాలి హనుమంతుడి నుదుటి మీద, వక్షస్థలం మీద బాణాలతో కొట్టాడు.
ఆ దెబ్బలకి ఆయన శరీరం నుంచి రక్తం కారింది. హనుమంతుడు మళ్ళీ ఒక పరిగెని పీకి గిరాగిరా తిప్పుతూ పిడుగు వచ్చి పడినట్టు ఆకాశంలో ఎగిరి వాడి మీద పడి ఆ పరిగెతో కొట్టాడు. ఆ దెబ్బకి జంబుమాలి రథం, శిరస్సు, చేతులు, గాడిదలు ముక్కలు ఏమీ కనపడలేదు. మళ్ళీ ఆయన తోరణం ఎక్కి జయమంత్రం చెప్పడం ప్రారంభించాడు. అక్కడున్న రాక్షసులందరినీ కాళ్ళ కింద పెట్టి తొక్కేశాడు. మోకాళ్ళతో కుమ్మేశాడు. చేతులతో గుద్దేసి అక్కడున్న రాక్షసులందరినీ సంహరించాడు. జంబుమాలి, జంబుమాలి వెనక వెళ్ళిన సైన్యం అంతా మరణించారు అని రావణుడికి కబురు వెళ్ళింది. అప్పుడు రావణుడు తన ఏడు మంత్రుల కొడుకులని హనుమపైకి యుద్ధానికి పంపించాడు. వాళ్ళు అన్ని వైపుల నుండి హనుమ మీదకి బాణాల ప్రయోగం చేశారు. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని పెద్దగా చేసి ఆకాశంలోకి ఎగిరి ఒక్కసారి కింద పడిపోయాడు. ఆయన కింద పడిపోయి చాలామంది చనిపోయారు. మిగిలిన వారి గుండెల్ని తన గోళ్ళతో గిల్లేసి చంపేశాడు. కొంతమందిని పళ్ళతో కొరికి చంపేశాడు. అప్పుడు ఆ ప్రాంతం తెగిపోయిన తలలతో, చచ్చిపోయిన ఏనుగులతో, పచ్చడైపోయిన శరీరాలతో, విరిగిపోయిన రథాలతో ఉన్నది. వెళ్ళిన మంత్రుల కొడుకులు చనిపోయారన్న వార్త రావణుడికి చేరింది. అప్పుడు ఆయన ఐదు సేనాగ్ర నాయకుల్ని పిలిచి, మీరు ఆ వానరాన్ని జాగ్రత్తగా పట్టండి, అది సామాన్యమైన వానరం కాదు. నేను ఎందరో మహర్షులను బాధ పెట్టాను, వాళ్ళందరూ తమ తపోశక్తులను ధారపోసి సృష్టించిన మహాభూతమై ఉంటుంది అన్నాడు. విరూపాక్ష, యూపాక్ష, దుర్ధర, ప్రఘస, భాసకర్ణ అనే ఐదు సేనా నాయకులు వెళ్ళి హనుమంతుడితో యుద్ధం మొదలుపెట్టారు. వాళ్ళల్లో దుర్ధరుడు వేసిన మూడు ఇనుప బాణాలు హనుమంతుడి తలలో తగిలాయి. ఆగ్రహించిన హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరి తన శరీరాన్ని పెంచాడు. ఆకాశంలోకి హనుమంతుడు ఎగిరాడని ఆ సేనా నాయకులు అలా చూశారంతే, ఆయన గబుక్కున ఆ దుర్ధరుడి రథం మీద పడిపోయాడు. హనుమంతుడి శరీరం కింద దుర్ధరుడు, ఆయన రథం అన్నీ పచ్చడైపోయి ఉన్నాయి. మిగిలిన వారిలో ఇద్దరు ఆయన వైపు పరుగులు తీశారు. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద చెట్టును పెకిలించి దానితో ఆ ఇద్దరిని కొట్టాడు. ఆ దెబ్బకి ఆ ఇద్దరూ మరణించారు. తర్వాత మిగిలిన ఇద్దరినీ సంహరించాడు. ఈ వార్త విన్న రావణుడు సభలో అటు ఇటు తేరిపార చూసి తన చిన్న కుమారుడైన అక్షకుమారుడి మీద ఆయన చూపులాగాయి. తండ్రి తన వంక చూడగానే ఆ అక్షకుమారుడు ప్రజ్వరిల్లుతున్న అగ్నిలా పైకి లేచి సంతోషంగా యుద్ధానికి వెళ్ళాడు. ఆ పిల్లవాడిని చూడగానే, ఈ పిల్లవాడు ఎంత బాగున్నాడురా, చిన్నవాడే గాని చూస్తుంటే అగ్నిహోత్రంలా ఉన్నాడు, కాసేపు వీడిని యుద్ధం చేయనిద్దాం అని హనుమంతుడు అనుకున్నాడు. అక్షకుమారుడు వేసిన బాణ పరంపర నుండి హనుమంతుడు సూక్ష్మ రూపంలో దొరకకుండా తిరుగుతున్నాడు. అక్షకుమారుడు హనుమంతుడి శరీరంలో ఖాళీ లేకుండా బాణాలతో కొట్టేశాడు.
అప్పుడు హనుమంతుడు, దేవతలు కూడా వీడి యుద్ధాన్ని చూసి సంతోషిస్తారు, కానీ ఇంట్లో అగ్ని ఉందని చూస్తూ ఊరుకుంటే ఇల్లు అంటుకుంటుంది కదా, ఇక వీడిని చంపవలసిందే అనుకొని ఆకాశంలోకి ఎగిరి శరీరాన్ని పెద్దది చేసి కింద పడ్డాడు. అప్పుడు గుర్రాలు, రథం, సారథి చనిపోయారు. కానీ అక్షకుమారుడు మాత్రం ఎగిరి గాలిలోకి వెళ్ళిపోయి ఆకాశం నుంచి యుద్ధం చేశాడు. అప్పుడు హనుమంతుడు గాలిలోకి వెళ్ళి ఆ అక్షకుమారుడి పాదాలను పట్టుకొని వేగంగా కిందికి లాగి నేలకేసి బాదాడు. ఆ దెబ్బకి అక్షకుమారుడి కళ్ళు పేలిపోయి గుడ్లు ఎగిరిపోయాయి. తలకాయ వెయ్యి ముక్కలైంది. కడుపు బద్దలైపోయి పేగులు బయటకు వచ్చాయి. తన చిన్న కుమారుడు మరణించాడన్న వార్త విన్న రావణుడికి జీవితంలో మొదటిసారి బాధ అంటే ఏంటో, భయం అంటే ఏంటో తెలిసొచ్చింది. అప్పుడు ఆయనకి ఎవరిని పంపాలో అర్థం కాక ఇంద్రజిత్తు వంక చూసి, నిన్ను పంపకూడదు, కానీ ఇవాళ నిన్ను పంపక తప్పడం లేదు, చాలా జాగ్రత్తగా వెళ్ళు, లంకాపట్టణం భద్రత అంతా నీ చేతుల్లో ఉంది, ఒక్కసారి అస్త్రాలన్నింటినీ మననం చేసుకుంటూ వెళ్ళు, ఎలాగైనా సరే ఆ వానర వీరుడు వేగం తగ్గించి పట్టుకో, అవకాశం దొరికితే వాడిని సంహరించు అని చెప్పి పంపాడు. ఇంద్రజిత్తు రావణుడికి ప్రదక్షిణ చేసి బయలుదేరాడు. ఇంద్రజిత్తు హనుమంతుడు ఒకరికొకరు దొరకకుండా యుద్ధం చేసుకున్నారు. ఈ వానరం యొక్క వేగాన్ని ముందు తగ్గించాలి అనుకొని హను ఇంద్రజిత్ హనుమ మీదకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ సమయంలో హనుమంతుడికి పూర్వం బ్రహ్మగారు ఇచ్చిన వరం ఏంటంటే, ఏ అస్త్రము నిన్నేం చేయలేదు అనే వరం హనుమంతుడికి జ్ఞాపకం వచ్చి, ఇది బ్రహ్మాస్త్రం, బ్రహ్మగారి పేరు మీద ఉన్న అస్త్రం, నేను దీనిని గౌరవించాలి, నేను ఆయనను తలుచుకుని నమస్కరించగానే ఇది నన్ను వదిలేస్తుంది, కానీ నేను దీనికి కొంతసేపు కట్టుబడి ఉంటాను అనుకున్నాడు హనుమంతుడు. బ్రహ్మాస్త్రానికి కట్టుబడడం వల్ల హనుమంతుడు నేల మీద పడిపోయాడు. ఈలోగా అక్కడున్న రాక్షసులు పరిగెత్తుకుంటూ వచ్చి కనపడ్డ గుడ్డ ముక్కలతో హనుమంతుడి కాళ్ళు చేతులు కట్టేసి కర్రలతో కొట్టారు. అప్పుడు హనుమంతుడు, ఇలా ఈ రాక్షసులను ఎంతసేపు చంపుతాను, ఒకసారి రావణుడిని చూస్తాను అనుకొని అలా ఉండిపోయాడు. కానీ ఇంద్రజిత్ అనుకున్నాడు, ఈ రాక్షసులు బుద్ధిహీనులు, బ్రహ్మాస్త్రంతో నేను కడితే వీళ్ళు వెళ్ళి తాడులతో కట్టారు, బ్రహ్మాస్త్రం చేత నిర్బంధింపబడ్డ వ్యక్తిని వేరొక దానితో కడితే ఆ బ్రహ్మాస్త్రం వదిలేస్తుంది. ఒకసారి బ్రహ్మాస్త్రం వేయబడ్డ వ్యక్తి మీద ధనుర్వేదంలో ఉన్న ఏ అస్త్రం మళ్ళీ సూర్యోదయం అయ్యే వరకు పనిచేయదు. ఇప్పుడు ఈయన తలుచుకుంటే ఏమన్నా చేయగలడు, కానీ ఆ వానరానికి అస్త్రం వదిలేసిందన్న విషయం తెలియలేదు. వీళ్ళు కట్టేయడం వల్ల ఇంకా బ్రహ్మాస్త్రమే పట్టుకొని ఉందనుకుంటున్నాడు అని అనుకొని సంతోషపడ్డాడు ఇంద్రజిత్తు.
వాళ్ళు హనుమంతుని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి రావణుడి దగ్గర నిలబెట్టారు. ఒక నల్లని మబ్బుని కానీ ఒక కాటుక కొండని కానీ తీసుకొచ్చి సింహాసనం మీద పెడితే ఎలా ఉంటుందో అలా రావణుడు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. రత్నములు, వజ్రములు, స్ఫటికములు తాపడం చేయబట్ట ఒక పెద్ద ఉత్తమమైన వేదిక మీద కూర్చొని ఉన్నాడు. రావణుడికి వానరమైన హనుమంతుడితో మాట్లాడడం సిగ్గుగా అనిపించి తన మంత్రి అయిన ప్రహస్తుడి వంక చూసి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఎవరివాడు, నాకు ఇష్టమైన అశోకవనాన్ని ఎందుకు నాశనం చేశాడు, సీతతో ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడు, ఈ ఈ విషయాలు మీరు ఆ వానరాన్ని అడిగి కనుక్కోండి. నిజం చెబితే వాడి ప్రాణాలు ఉంటాయి, అబద్ధం చెబితే ప్రాణాలు పోతాయి అన్నాడు. అప్పుడు ప్రహస్తుడు లేచి, నువ్వేం భయపడకు, మా ప్రభువు ధర్మాత్ముడు, నిజం చెప్పు, నిన్ను పంపించేస్తాము. నిన్ను అగ్ని పంపించాడా, యముడు పంపించాడా, కుబేరుడు పంపించాడా, విష్ణువు పంపించాడా, ఎవరి ప్రమేయం వల్ల నువ్వు ఈ లంకా పట్టణానికి వచ్చావు, ఎందుకు అశోకవనాన్ని నాశనం చేశావు అని ప్రశ్నించాడు. అప్పుడు హనుమ రావణుడి వంక చూసి, ఏమి కాంతి, ఏమి ద్యుతి, ఏమి పరాక్రమం, నిజంగా వీడి దగ్గరే కానీ మహాపతివ్రత అయిన స్త్రీని అపహరించి తెచ్చిన పాతకం లేకపోతే వీడు మూడు లోకాలను శాసించగలిగిన వాడు కదా అన్నాడు. హనుమను చూసిన రావణుడు భయపడి, ఇది ఒక వానరుడికి ఉండవలసిన తేజస్సు కాదు. ఇంతకుముందు నేను జాంబవంతుడిని, వాలిని, సుగ్రీవుడిని, సుషేనుడిని, నీలుడిని చూశాను. కానీ వాళ్ళెవరికీ ఇంత పరాక్రమము సామర్థ్యము లేవు. బహుశా ఆనాడు నేను కైలాస పర్వతాలని కదిపేస్తున్నప్పుడు నందీశ్వరుడు నన్ను శపించాడు, వానరులు నా కొంప ముంచుతాయని. బహుశా నందీశ్వరుడే వచ్చాడేమో అనుకున్నాడు. అప్పుడు హనుమంతుడు అన్నాడు, నేను రామదూతగా ఇక్కడికి వచ్చాను. నా యథార్థ స్వరూపం వానర స్వరూపమే. నన్ను హనుమ అంటారు. సుగ్రీవుడి సచివుడిని. కిష్కిందా రాజ్యాన్ని పరిపాలించే వాలి నీకు తెలుసు కదా. ఆ వాలిని ఒక్క బాణంతో రాముడు చంపి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. నీకు వాలికి ఉన్న స్నేహబంధం వల్ల సుగ్రీవుడు నీకు సోదరుడి వరస అవుతాడు. ఆ సుగ్రీవుడు నీ కుశలము అడిగానని చెప్పమన్నాడు. నేను రాక్షసుడిని కాదు, రాముడిలా నరుడిని కాదు. నేను తటస్థమైన వాడిని, వానరుడిని. అందుకని నీ మంచి కోరి నాలుగు మంచి మాటలు చెబుతాను. విన్నావా బాగుపడతావు, లేకపోతే నాశనమైపోతావు. నిన్ను చూడటానికి వేరొక ఉపాయం లేదు. అందుకని దండోపాయంతో అశోకవనాన్ని నాశనం చేశాను. అప్పుడు నీ వాళ్ళు నా మీదికి యుద్ధానికి వచ్చారు. దేహాన్ని రక్షించుకోవాలి కాబట్టి ఏదో నాలుగు గుద్దులు గుద్దాను, వాళ్ళు చనిపోయారు. పూర్వకాలంలో కోసల రాజ్యాన్ని దశరథ మహారాజు పరిపాలించేవాడు. ఆయన నలు నలుగురు కుమారుల్లో పెద్దవాడైన రాముడు తండ్రి మాట నిలబెట్టడం కోసమని పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయటం కోసం లక్ష్మణుడు seetamma తో కలిసి దండకారణ్యానికి వచ్చాడు. రాముడి భార్య అయిన seetamma ని నువ్వు అపహరించి తీసుకొచ్చి లంకలో పెట్టావు. seetamma ఎవరో నాకు తెలీదు, నేను చూడలేదు అని అబద్ధాలు చెప్పమాకు. నేను seetamma ని అశోకవనంలో చూశాను. నువ్వే seetamma ని అపహరించి తెచ్చావు. seetamma ఐదు తలల పాము. నీ మృత్యువుని నువ్వు తెచ్చుకున్నావు. రాముడి తేజస్సు ముందు నువ్వు నిలబడలేవు. నిన్ను చంపడానికి రాముడి దాకా ఎందుకు? సుగ్రీవుడు నిన్ను చంపేస్తాడు. రాముడికి సుగ్రీవుడికి అగ్నిసాక్షిగా స్నేహం ఉంది కనుక రాముడి శత్రువు సుగ్రీవుడికి శత్రువే. నువ్వు ఆనాడు నర వానరములతో తప్ప అని బ్రహ్మగారిని వరం అడిగావు కదా. సుగ్రీవుడు గంధర్వుడు కాదు, కిన్నెరుడు కాదు, యక్షుడు కాదు, దేవత కాదు, రాక్షసుడు కాదు. ఆయన కేవలం వానరుడు. మనం చేసిన పుణ్య పాపాలకు సంబంధించిన ఫలితాలని పరమాత్మ ఏకకాలంలో ఇస్తాడు. నువ్వు చేసిన పుణ్యాలకి కాంచన లంకని పొందావు. వేల మంది కాంతలతో సుఖాలని అనుభవించావు. ఇంతమంది రాక్షసులకి ప్రభువుగా నిలబడ్డావు. కానీ నువ్వు ఇవాళ పరాయి స్త్రీని అపహరించి తీసుకొచ్చావు. ఆ పాపం వల్ల నువ్వు శరీరాన్ని వదిలిపెట్టబోతున్నావు. రాముడికి ధనుర్వేదంలో సమస్త అస్త్రశస్త్రములు తెలుసు. ఋషుల దగ్గర శిక్షణ పొందినవాడు, మహాధర్మాత్ముడు. అటువంటి రాముడు లంకలో నిలబడి కోదండాన్ని పట్టుకొని బాణములు విడిచిపెడితే నువ్వు నిలబడలేవు. ఆ సమయంలో నీలాంటి రావణులు లక్ష మంది వచ్చినా నా రాముడు ముందు నిలబడలేరు. ఒకనాడు నువ్వు కైలాస పర్వతాన్ని ఎత్తబోతుంటే శివుడు తన కాలి బొటన వేలితో ఆ పర్వతాన్ని తొక్కగా నీ ఇరవై చేతులు ఆ పర్వతం కింద ఉండిపోయాయి. అటువంటి శివుడి ధనస్సుని రాముడు హేళగా విరిచేశాడు. నిన్ను ముప్పు తిప్పలు పెట్టిన వాలిని రాముడు ఒక్క బాణంతో కొట్టేశాడు. ఈ ప్రపంచంలో ఉన్న క్షత్రియులందరినీ ఓడించిన పరశురాముడికి గర్వభంగం చేశాడు. పద్నాలుగు వేల మంది రాక్షసులని జనస్థానంలో రాముడు ఒక్కడే సంహరించాడు. అటువంటి రాముడు వస్తే నువ్వు బతకగలవా? అయినా నిన్ను చంపడానికి రాముడెందుకు? నేను చాలు. మర్యాదగా seetamma ని రాముడికి అప్పగిస్తే బతికిపోతావు, లేదా చచ్చిపోతావు అన్నాడు. ఒక నిండు సభలో తనని హనుమంతుడు ఇంతలా అపేక్షించి మాట్లాడేసరికి రావణుడికి ఆగ్రహం వచ్చి ఈ వానరాన్ని చంపేయండి అన్నాడు. అప్పుడు విభీషణుడు లేచి, అన్నయ్య, నువ్వు వేదాలు చదువుకున్నావు, ధర్మాలు చదువుకున్నావు, ఇలా దూతని చంపమని నువ్వు అనడం సరికాదు. దూతకు వేయబడే శిక్షలు కొన్ని ఉన్నాయి. అవి తల గొరిగించటం, అవయవాన్ని తీసేయటం, వాత పెట్టడం. అయినా ఈ వానరాన్ని చంపితే నీ బలం అవతలి వారికి ఎలా తెలుస్తుంది? అందుకని వచ్చిన దూతని చంపొద్దు అన్నాడు. విభీషణుడి మాటలు విన్న రావణుడు, వానరాలకి తమ తోకంటే చాలా ఇష్టం, అందుకని వీడి తోకకి నిప్పు పెట్టండి, కాలిపోయిన తోకతో ఈ వానరం తనని పంపిన వారి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఈ వానరం యొక్క మిత్రులు బంధువులు చుట్టూ చేరి తోకలేని కోతి తోకలేని కోతి అని ఏడిపిస్తారు అన్నాడు. అప్పుడు వాళ్ళు పాత బట్టలు పట్టుకొచ్చి హనుమ తోకకు చుట్టి నెయ్యి పోసి మంట వెలిగించారు. హనుమంతుడిని కట్టేసి రథం ఎక్కించి నాలుగు కూడల మధ్యలోకి తీసుకెళ్లి కర్రలతో కొడుతూ గూఢాచారి గూఢాచారి అని ప్రకటించారు. ఆ లంకాపట్టణంలో మేడల మీద మిద్దెల మీద అందరూ నిలబడి చూస్తున్నారు. అప్పుడు హనుమంతుడు, వీళ్ళు నన్ను కొడితే కొట్టా కొట్టారులే కానీ రాత్రి వేళలో ఈ లంకాపట్టణాన్ని అన్వేషించాను. ఒకసారి పగటిపూట ఈ రావణు ఈ రావణుడి బలం ఏంటో, లంక యొక్క గొప్పతనం ఏంటో చూసి సుగ్రీవుడికి చెప్తాను అనుకున్నాడు. వాళ్ళు హనుమని ఆ లంకాపట్టణం అంతా తిప్పాక ఆయన ఒక్కసారి కట్లను విడిపించుకొని ఎగిరి రాజద్వారం మీదకి దూకి తన చేతితో మండుతున్న తోకను పట్టుకున్నాడు. అప్పుడు కొంతమంది రాక్షసులు పరిగెత్తుకుంటూ seetamma దగ్గరికి వెళ్ళి, నీతో కిచి కిచకిచలాడిన ఎర్రమూతి కోతి తోకకి రావణుడు నిప్పు పెట్టించాడు అని చెప్పారు. seetamma వెంటనే అగ్నిదేవుడికి ప్రార్థన చేసి, నేను సర్వకాలముల యందు రాముడికి సేవ చేసిన దాన్నైతే, రాముడినే మనస్సులో పెట్టుకున్న దాన్నైతే, నాకు భాగ్యశేషం మిగిలి ఉంటే, రాముడికి నా మీద ప్రేమ ఉంటే, సుగ్రీవుడు నన్ను తీసుకెళ్లి రాముడితో కలపటం యథార్థమైతే హనుమ యొక్క తోకకి నిక్షేపింపబడిన అగ్ని చల్లబడుగాక అన్నది. వెంటనే హనుమ తోకకు ఉన్న అగ్ని వెన్న ముద్దలా చల్లగా అయిపోయింది. అప్పుడైనా అనుకున్నాడు, అవునులే, నేను వస్తుంటే మైనాకుడు నాకు ఆతిథ్యం ఇచ్చాడు, సముద్రుడు నమస్కారం చేశాడు, రాముడి పేరు seetamma పేరు చెప్తే ఈ ప్రకృతిలో సహాయపడింది ఏముంటుంది? నా తండ్రి వాయుదేవుడికి అగ్నిదేవుడు స్నేహితుడు, అందుకని నాకు ఇలా ఉపకారం చేస్తున్నాడు అని అనుకొని ఈ లంకా పట్టణాన్ని కాల్చి అగ్నిదేవుడికి సంతర్పణ చేసి వెళ్ళిపోతాను అనుకొని మొదట ప్రహస్తుడు ఇంట్లో నిప్పు పెట్టాడు. అలా అన్ని ఇళ్ల మీదకి దూకుతూ నిప్పు పెడుతూ వెళ్ళిపోయాడు. రావణుడి ప్రవర్తన వల్ల ఇంతకాలం కడుపు మండిపోయి ఉన్న దిక్పాలకులు అవకాశం దొరికిందని ఆనందపడ్డారు. హనుమ అలా నిప్పు పెట్టగానే అగ్నిదేవుడు కాల్చేస్తున్నాడు. వాయుదేవుడు వేగంగా వీచి అగ్నిని పట్టుకెళ్ళి అన్ని ఇళ్ల మీద వేసేస్తున్నాడు. కొన్ని చోట్ల ఆకుపచ్చగా, కొన్ని చోట్ల పచ్చగా, కొన్ని చోట్ల ఎర్రగా ఆ లంక అంతా కాలిపోతోంది. ఆ లంకలో అందరూ హా తాత, హా పుత్ర, హా తల్లి అని అరుచుకుంటూ ఆర్తనాదాలు చేస్తూ దిక్కులు పట్టి పరుగులు తీస్తున్నారు. అప్పుడు హనుమంతుడు సంతోషంగా వెళ్ళి త్రికూటాచల పర్వతం మీద నిలబడి చూసేసరికి ఎదురుగా లంక లంకంతా కాలిపోతూ కనిపించింది. అప్పుడు ఆయన, అరెరే ఎంత పని చేశాను, అగ్నిని తీసుకెళ్లి నీళ్ళలో పడేసినట్టు కోపాన్ని విడిచిపెట్టిన వాడు ధన్యుడు. పాము కుబుసాన్ని విడిచిపెట్టినట్టు కోపాన్ని విడిచిపెట్టడం మానేసి లంకని కాల్చేశానే. ఈ లంకలో seetamma కూడా కాలిపోయి ఉంటుందేమో. ఏ seetamma తేజస్సు చేత నా తోకని అగ్ని కాల్చలేదో అటువంటి seetamma ని అగ్ని కాలుస్తుందా? సీతమ్మే అగ్ని, అగ్నిని అగ్ని కాలుస్తుందా అని అనుకున్నాడు. ఇంతలో అటుగా వెళ్తున్న చారణులు ఏమి ఆశ్చర్యం, ఇవాళ ఒక వానరుడైన హనుమ వంద యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. ఆ లంకంతా కాలిపోతుంది. కానీ శింశుప వృక్షము, ఆ వృక్షం కింద కూర్చున్న seetamma కి ఎటువంటి అపకారం జరగలేదు. అలాగే విభీషణుడి ఇల్లు కూడా ఏమీ జరగలేదు అన్నారు. అప్పుడు హనుమంతుడు శింశుప వృక్షం కింద కూర్చున్న seetamma దగ్గరికి వెళ్ళి, అమ్మా, లంకంతా కాల్చేశాను, రావణుడికి చెప్పవలసిన మాటలన్నీ చెప్పేశాను, నువ్వేమీ బెంగ పెట్టుకోకు, వాడు ఇప్పటికే భయంతో సగం చచ్చిపోయాడు, రాముడి కోసం వాడిని వదిలేశాను, లేకపోతే వాడి పది తలకాయలు గిల్లేసేవాడిని. అమ్మా, ఇక నేను బయలుదేరతాను, తొందరలోనే నీకు పట్టాభిషేకం జరుగుతుంది, శోకమునకు గురికాకు అని seetamma తో చెప్పి ఒక్క దూకు దూకి ఆకాశంలోకి ఎగిరి నల్లటి వనాలతో ఎర్రటి మచ్చలు కలిగిన ఏనుగులతో ఉన్న అరిష్టం అనే పర్వతం మీద దిగి అక్కడి నుంచి బయలుదేరాడు. హనుమ ఆ పర్వతం మీద నుంచి ఎగిరేసరికి అది భూమిలోకి నొక్కుకుపోయింది. అలా తిరుగు ప్రయాణం ప్రారంభించాడు హనుమంతుడు.
చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అనే నానుడిని ఈ లోకానికి తెలియచెప్పాడు. కార్యదీక్ష, శ్రద్ధ, పట్టుదల, విజయం సాధించాలి, సాధిస్తాను అనే నమ్మకాన్ని మనిషి కలిగి ఉండాలని ఈ sundarakanda లో హనుమ మనకు తెలియచెప్పాడు.
వీటన్నిటిని భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. అందరికీ ఆ భగవంతుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై sriram.